హాయ్ అండి, welcome to our channel my school. ఈరోజు tenth class fifth lesson నియంత్రణ సమన్వయం నుంచి రిమైనింగ్ బిట్స్ రాయడం జరిగింది. ఫస్ట్ వన్, నాడీ కణంలో కేంద్రకాన్ని కలిగి ఉండే భాగాన్ని ఏమంటారు? నాడీ కణంలో కేంద్రకాన్ని కలిగి ఉండే భాగాన్ని ఏమంటారు? ఆన్సర్ కణదేహం, సైటాన్ అంటాం. సెకండ్ వన్, కణదేహం నుంచి బయటకు పొడుచుకొని వచ్చిన నిర్మాణాలను ఏమంటారు? Answer dendrites. కణదేహం నుంచి బయటకు పొడుచుకొని వచ్చే నిర్మాణాలు డెండ్రైట్స్. నాడీ కణంలో పొడవుగా ఉన్న నిర్మాణం ఏది? పొడవుగా ఉన్నటువంటి నిర్మాణం తంత్రికాక్షం లేదా యాక్సాన్ అంటాం. ఫోర్త్ వన్, మైలిన్ త్వచంలో ఏ పదార్థాలు ఉంటాయి? మైలిన్ త్వచంలో స్వాన్ కణాలు ఉంటాయి. ఇవి కొవ్వు పదార్థాలని కలిగి ఉంటాయి. నెక్స్ట్ వన్, మైలిన్ ఆచ్ఛాదనంలో గల ఖాళీలను ఏమంటారు? మైలిన్ ఆచ్ఛాదనంలో లేదా మైలిన్ త్వచంలో అక్కడక్కడ ఖాళీలు ఉంటాయి. వీటిని రన్వీర్ కణుపులు అని పిలుస్తాం. మైలిన్ త్వచాలు ఉన్నట్టయితే వాటిని మైలిన్ సహిత నాడీ కణాలు అంటాం. మైలిన్ లేకపోతే దాన్ని మైలిన్ రహిత నాడీ కణాలు అని పిలుస్తాం. మైలిన్ తొడుగు పని ఏమిటి? మైలిన్ తొడుగు ఏం చేస్తుందంటే ఒక తంత్రికాక్షాన్ని దాని పక్కనున్న తంత్రికాక్షం నుంచి వేరు చేస్తుంది. నాడీ వ్యవస్థ యొక్క నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణం నాడీ కణం. నాడీ వ్యవస్థ యొక్క నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణం ఏంటిదంటే నాడీ కణం. దీన్ని న్యూరాన్ అంటాం. మన నాడీ వ్యవస్థలో ఎన్ని నాడీ కణాలు ఉంటాయి? ఆన్సర్ సుమారు వంద బిలియన్లకు పైన నాడీ కణాలు ఉంటాయి. మన నాడీ వ్యవస్థలో నాడీ కణాల సంఖ్య వంద బిలియన్లకు పైన. నెక్స్ట్ క్వశ్చన్, ఒక నాడీ కణం వేరొక నాడీ కణంతో కలిసే ప్రాంతాన్ని ఏమంటారు? రెండు నాడీ కణాలు కలిసే ప్రాంతాన్ని సినాప్స్ అని పిలుస్తారు లేదా నాడీ కణసంధి అని పిలుస్తాం. ఎక్కువ సినాప్స్ అనే వర్డ్ వినపడుతుంది. నాడీ కణసంధి పని ఏంటిది? ఈ సినాప్స్ ఏం పని చేస్తుంది? ఏం చేస్తుందంటే ఒక నాడీ కణం నుంచి వేరొక నాడీ కణానికి సమాచారాన్ని చేరవేస్తుంది. సమాచారాన్ని ఒక నాడీ కణం నుంచి ఇంకో నాడీ కణానికి పంపించడమే సినాప్స్ యొక్క పని. నెక్స్ట్ వన్, నాడీ ప్రచారం ఎలా జరుగుతుంది? నాడీ ప్రసారం అనేది ప్రచారం కాదు ప్రసారం. నాడీ ప్రసారం అనేది రసాయనాల ద్వారా కానీ, విద్యుత్ ప్రచోదనాల ద్వారా కానీ, లేదా రెండింటి ద్వారా కానీ జరుగుతుంది. నాడీ కణసందులేమో మెదడు, వెన్నుపాము లేదా వెన్నుపాము చుట్టూ ఉంటాయి. వాటికి సంబంధించిన తంత్రికాక్షాలేమో మెదడు, వెన్నుపాము నుండి శరీర భాగాలకు ప్రచోదనాల్ని తీసుకువెళ్తాయి. సమాచారాన్ని చేరవే చేరవేసే మార్గాన్ని బట్టి నాడులు ఎన్ని రకాలు? ఆన్సర్ మూడు రకాలు. అవి ఒకటి అభివాహి నాడులు లేదా జ్ఞాన నాడులు, సెకండ్ వన్ అపివా అపవాహి నాడులు లేదా చాలక నాడులు, థర్డ్ వన్ సహసంబంధ నాడులు.
అభివాహి నాడులు, అపవాహి నాడులు, సహసంబంధ నాడులు. అభివాహి నాడులకు ఇంకొక పేరు జ్ఞాననాడులు, అపవాహి నాడులకు ఇంకో పేరు చాలక నాడులు. అభివాహి నాడులు ఏం పని చేస్తాయి? అభివాహి నాడులు ఏం పని చేస్తాయి? అపవాహి నాడులు అంటే ఏంటి? జ్ఞాననాడులు. ఇవి ఏం పని చేస్తాయి అంటే జ్ఞానేంద్రియాల నుంచి సమాచారాన్ని సేకరించి మెదడు లేదా వెన్నుపాముకు తీసుకెళ్తాయి. ఇప్పుడు కళ్ళు ఉన్నాయి అనుకోండి, కంటి నుంచి ఏమవుతుంది? కన్నుకు సంబంధించినటువంటి జ్ఞాననాడు బయలుదేరుతుంది, ఆప్టిక్ నర్వ్. ఇదేం చేస్తుంది? చూపుకు సంబంధించిన జ్ఞానాన్ని తీసుకుపోయి మనం ఏ వస్తువుని చూస్తున్నామో ఆ జ్ఞానాన్ని తీసుకుపోయి మెదడుకు అందిస్తుంది. వయా వెన్నుపాము, వెన్నుపాము ద్వారా మెదడుకు తీసుకుపోతుంది. ఓకేనా? దేహంలోని జ్ఞానేంద్రియాల నుంచి ప్రచోదనాలను కేంద్ర నాడీ వ్యవస్థకు తీసుకెళ్తాయని ఇచ్చిండు. అంటే మెదడు లేదా వెన్నుపాముకి తీసుకెళ్తాయి. అపవాహి నాడులు, అపవాహి నాడులు లేదా చాలక నాడులు ఇదేంటి? ఇవేం చేస్తాయి అంటే ఇంతకుముందు జ్ఞాననాడులు సమాచారాన్ని మెదడుకు తీసుకుపోయినాయి కదా, ఆ సమాచారాన్ని మెదడు విశ్లేషిస్తుంది. విశ్లేషించినటువంటి సమాచారాన్ని మళ్ళీ తీసుకొచ్చి శరీర భాగాలకు అందిస్తుంది. అంటే ఇప్పుడు మీరు కన్నుకు సంబంధించిన జ్ఞానం అయింది కదా, ఆ చూసినటువంటి పిక్చర్ ఏంటిది అనేది మెదడు గుర్తించి ఆ సమాచారాన్ని మళ్ళీ శరీర భాగాలకి అందిస్తుంది. ఓకేనా? అలా తీసుకొచ్చే నాడులు చాలక నాడులు, తీసుకుపోయే నాడులేమో జ్ఞాననాడులు, మళ్ళీ మెదడు నుంచి తీసుకొచ్చే నాడులేమో చాలక నాడులు. సహసంబంధ నాడులు అనగానేమి? సహసంబంధ నాడులు అంటే అభివాహి నాడుల్ని అపవాహి నాడుల్ని కలిపే నాడులు. ఈ జ్ఞాన నాడుల్ని చాలక నాడుల్ని కలిపే నాడుల్ని సహసంబంధ నాడులు అని పిలుస్తారు. ప్రతీకార చర్యలు అనగానేమి? ప్రతీకార చర్యలు అంటే మన శరీరంలో కొన్ని సందర్భంలో నియంత్రణ లేని కొన్ని ప్రక్రియలు చూపించాల్సి వస్తుంది, వాటిని ప్రతీకార చర్యలు అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఒక గాజొక్క మీద కాలు పెట్టినట్టయితే ఏం చేస్తే వెంటనే కాళ్ళని వెనుకకు తీస్తాం. అయితే ఈ సమాచారం అనేది స్పర్శ ద్వారా, చర్మం ద్వారా మెదడుకు పోయి మెదడు నుంచి విశ్లేషించబడి చాలకనాడుల ద్వారా మళ్ళీ కాలుకు వచ్చేసరికి సమయం పడుతుంది. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో కొన్ని అత్యవసర పరిస్థితుల్లో మన మెదడు ఏం చేస్తుందంటే సమాచారం మెదడు దాకా పోకముందే వెన్నుపాములో ఉండేటటువంటి మధ్యస్థ నాడీ కణాలు ఆ సమాచారాన్ని విశ్లేషించి వెంటనే రిప్లైని వెనుకకు పంపిస్తాయి, అంటే సమయం లేనప్పుడు. కాబట్టి అలాంటి చర్యల్ని ప్రతీకార చర్యలు అంటాం. ఓకేనా? నియంత్రణ లేనటువంటి కొన్ని ప్రతిక్రియల్ని ఎమర్జెన్సీలో చూపించాల్సి వస్తుంది. ఇలాంటి చర్యలను ఏమంటాం? ప్రతీకార చర్యలు అంటాం. మోకాల్లో ప్రతీకార చర్యకు ఉనికిని మొదటిసారి ఎప్పుడు గుర్తించారు? ప్రతీకార చర్యల గురించి మొదటిసారి ప్రయోగం చేసింది ఎప్పుడు అంటే పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో కోతిలో చేస్తారు. కోతిలో మోకాలకి వెళ్ళేటటువంటి నర నాడిని కట్ చేసినప్పటికీ దానిలో ప్రతిక్రియలు జరగడానికి గుర్తిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, నాడీ ప్రచోదనం ఉద్ది నాడీ ప్రచోదనం ఉద్దీపనం నుంచి ప్రతిస్పందనకు ఎంత వేగంతో ప్రయాణిస్తుంది? నాడీ ప్రచోదన వేగం ఆన్సర్ నిమిషానికి వంద మీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది.
నెక్స్ట్ వన్ చార్లెస్ బెల్, ఈయన స్కాట్లాండ్ శాస్త్రవేత్త. ఫ్రాంకోయిస్ వెజెండై, ఈయన ఫ్రాన్స్ దేశానికి సంబంధించిన శాస్త్రవేత్త. వీళ్ళు దేని మీద ప్రయోగాలు చేశారు? క్వశ్చన్ ఏంటంటే చార్లెస్ బెల్ మరియు ఫ్రాంకోయిస్ వెజెండే దేని మీద ప్రయోగాలు చేశారు? ఆన్సర్ వచ్చేసి వెన్నుపాము మీద వీళ్ళు ప్రయోగాలు చేశారు. వీళ్ళు ఏం చెప్తారంటే వెన్నుపాము యొక్క పృష్ఠమూలం ఉదరమూలం రెండు ఉంటాయి. పృష్ఠమూలమేమో జ్ఞానానికి సంబంధించిన సమాచారాన్ని లోపలికి తీసుకెళ్తుంది, ఉదరమూలమేమో కండరాలకు సంకో సంకోచం కొరకు సూచనలని వెలుప వెలుపలికి పంపుతుంది అని పద్దెనిమిది వందల ఇరవై రెండులో కనుగొన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, స్వయం చోదిత నాడీ వ్యవస్థ అనగానేమి? స్వయం చోదిత నాడీ వ్యవస్థ అంటే ఏం లేదు, అనియంత్రిత విధిని నిర్వర్తించేటటువంటి నాడీ వ్యవస్థ. మన బాడీలో నియంత్రిత చలనాలు ఉంటాయి, అనియంత్రిత ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్కి హృదయ స్పందన ఉంది. హృదయ స్పందన అనేది ఏంటిది? అనియంత్రితం. దాన్ని అది మన మెదడు ఆధీనంలో ఉండదు, మనం ఆగమంటే ఆగదు కదా, అది అనియంత్రి అనియంత్రితంగా జరుగుతూనే ఉంటుంది. కొన్ని ఇలాంటివి అనియంత్రితంగా జరిగేటటువంటి విధులను నిర్ నిర్వహించేటటువంటి నాడీ వ్యవస్థను స్వయం చోదిత నాడీ వ్యవస్థ అంటారు. నెక్స్ట్ వన్, కంటి పాప చిన్నదిగా పెద్దదిగా మారడం. కంటి పాప చిన్నదిగా పెద్దదిగా మారడం కూడా మన ఆధీనంలో ఉండదు, కాబట్టి ఇది కూడా ఒక స్వయం చోదిత అనియంత్రిత విధి. హృదయ స్పందన శ్వాసక్రియ మెదడులో ఏ భాగంలో ఉంటాయి? ఇది ఆల్రెడీ లాస్ట్ లెసన్లో వచ్చింది. హృదయ స్పందన శ్వాసక్రియ అనేది మజ్జాముఖం ఆధీనంలో ఉంటాయి. మెడుల్లా అబ్లాంగేటా అంటాం. మనకు అక్కడ మజ్జాముఖం అనే వర్డ్ మాత్రమే యూజ్ చేసినాం. మెడుల్లా అబ్లాంగేటా అంటే దీని యొక్క ఇంగ్లీష్ టర్మ్ ఇది. ఏది ఇచ్చినా సేమ్ మజ్జాముఖం లేదా మెడుల్లా అబ్లాంగేటా యొక్క ఆధీనంలో ఉంటాయి. అనియంత్రిత చర్యలు ఎలా జరుగుతాయి? అనియంత్రిత చర్యలు అనేవి స్వయం చోదిత నాడీ వ్యవస్థ ఆధీనంలో మెడుల్లా అబ్లాంగేటా సమన్వయంతో జరుగుతాయి. స్వయం చోదిత నాడీ వ్యవస్థ, మెడుల్లా అబ్లాంగేటా మజ్జాముఖం వీటి సమన్వయంతో జరుగుతాయి. స్వయం చోదిత నాడీ వ్యవస్థ ఎన్ని రకాలు? మళ్ళీ స్వయం చోదిత నాడీ వ్యవస్థ రెండు రకాలుగా ఉంటుంది. సహానుభూత నాడీ వ్యవస్థ, సహానుభూత పరనాడీ వ్యవస్థ. సహానుభూత నాడీ వ్యవస్థ, సహానుభూత పరనాడీ వ్యవస్థ. సహానుభూత నాడీ వ్యవస్థ అంటే ఏంది? సహానుభూత నాడీ వ్యవస్థ అంటే వెన్నుముకకు దగ్గరగా ఉన్న గాంగ్లియాన్ల నాడులు గాంగ్లియానులు నాడుల ద్వారా వెన్నుపాముతో కలపబడి ఉంటాయి. వెన్నుముకకు దగ్గరగా ఉన్న గాంగ్లియాన్లు ఏం చేస్తాయి? నాడుల ద్వారా వెన్నుపాముతో కలిసిపోయి ఉంటాయి. దీన్నే సహానుభూత నాడీ వ్యవస్థ అంటారు. సహానుభూత పరనాడి వ్యవస్థ అనగానే సహానుభూత పరనాడి వ్యవస్థ అంటే మెదడులోని గాంగ్లియాన్లు మరి వెన్నుపాము యొక్క చివరి భాగం నుండి ఏర్పడిన నాడులతో సహానుభూత పరనాడి వ్యవస్థ ఏర్పడుతుంది. లాస్ట్ క్వశ్చన్, రెండవ మెదడు అని దేన్ని పిలుస్తారు? రెండవ మెదడు అని జీర్ణనాళ నాడీ వ్యవస్థను పిలుస్తారు. ఎంట్రిక్ నర్వస్ సిస్టమ్ని పిలుస్తారు. ఎందుకంటే జీర్ణనాళంలో కూడా దాదాపు వంద బిలియన్ల నాడీకరాలు ఉన్నట్టుగా గుర్తించారు. అయితే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. మళ్ళీ దీనికి సంబంధించిన సమాచారం సెవెంత్ లెసన్లో వస్తుంది మనకి. జీర్ణనాళ నాడీ వ్యవస్థను రెండవ మెదడు అని పిలుస్తారు.
Okay, thank you for watching. ఒకవేళ ఎవరికైనా మన వీడియో ఉపయోగపడుతుంది అనుకున్నట్టయితే వీడియోకి లైక్ చేయండి. చాలామంది అయితే వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. వీడియోని లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది, పంపించబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి. తర్వాత ఎవరికైనా వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు ఏదైనా ఉంటే అంటే క్వశ్చన్స్ ఇట్లా కావాలా, లేదా ఇంతకుముందు నోట్బుక్లో రాసి పంపించాను కదా అలా కావాలా అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చేస్తేనే కదా, కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది వీడియోస్ ఎలా చేయాలనేది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.